అంటే
హ్మ్. మరి మీ అన్నయ్యలు కొడతారుగా?
ఎవరిని?
వాడినే.
కొడతారంటే అంటే హ్మ్.
ఎవరు ఆళ్ళే గాదు. సామాజిక బాధ్యత కలిగినటువంటి నాలాంటి వాడు గూడా కొడతారు. అందులో డౌటే లేదు.
అది
తప్పు గదా! ఇప్పుడు సనాతన ధర్మం ఏం జెప్తుంది? అది ఫాలో అవ్వాలి. అది చెప్పొచ్చు.
ఓకే.
హిందూ ధర్మం ఏం జెప్తుంది? అది జెప్పు.
అది ఓకే.
అంతేగాని
కొడతారు అంటే అది మీ వేలో మీరు.
హ్మ్. నా వేలే గాదు.
నా వేలో
నా ఎవరైనా కొడతారు ఆడిని. ఆడు చేసే శకలకి.
ఓకే. అది నాకు తెలీదు గదా!
ఆ! నువ్వైతే స్వాగతిస్తావా? పూల బొకేలు అట్లాంటివిచ్చి?
నేనైతే నార్మల్‌గా చెప్తాను. ఇలాగా ఫ్యామిలీతో ఉండాలనుకుంటున్నాను అని చెప్పని.
హ్మ్. హ్మ్. మరి మీ ఇంట్లో వాళ్ళు రానిస్తారా? రానివ్వనంటున్నారుగా. మీ అమ్మ, నాన్నగారోళ్ళు కూడా చాలా బాధతో.
నా దగ్గర ఫోనే లేదు. ఈవెన్ ఒకేళ వచ్చినా గూడా నాకు తెలీదు.
అంటే నమ్మకం ఉందా వస్తాడని?
సో, అప్పుడెలా కలుస్తాను?
వస్తాడని నమ్మకం ఉందా నీకు?
మేబీ రాడేమో అనుకుంటా.
రాడు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఈ 15 రోజులు ప్రయాణం చేసావు అఘోరి గాడితో. మర్చిపోలేని క్షణాలేమున్నాయి?
మర్చిపోలేని క్షణం అంటే డైలీ నార్మల్‌గానే ఉంటాము గదా!
హ్మ్.
పొద్దున్న లేవగానే దేవుడికి హారతిస్తాము.
హ్మ్.
అంటే ఫేస్ వాష్ అవి చేసేసుకొని హారతిచ్చేసి కార్‌లో స్టార్ట్ అవుతూ ఉంటాం. భక్తులు ఎవరైనా కనిపిస్తూ ఉంటే ఇంటికి భోజనానికి పిలుస్తారు, వెళ్తాము.
హ్మ్.
వాళ్ళ ఇంట్లో చక్కగా పూజ గదిలో హారతిచ్చేసొస్తాము.
హ్మ్.
ఏదో భక్తులు ఏదో ఒక దక్షిణ ఇస్తూ ఉంటారు. ఇంకా అలా కంటిన్యూ అవుతూ ఉంటాం జర్నీ.
అఘోరి గాడు ఎక్కడ ఇప్పుడు నీకు ₹1,00,00,000 పెట్టి ఇల్లు కట్టించాడు కదా! ఎక్కడ మంగళగిరా? గుంటూరా?
ఏమో నాకైతే కట్టేయలేదు.
హ్మ్. నిజమేనా అది?
లేదు లేదు.
హ్మ్.
అవన్నీ ఫేక్ న్యూస్‌లు నాకు.
ఫేక్ న్యూస్‌లే.
ఆ!
ఆ! డబ్బులు కూడా బాగా ఇస్తున్నాడంట కదమ్మా! అందుకే ఎళ్ళిపోయావని ఏదో ప్రచారం జరుగుతుంది.
లేదు. డబ్బులన్న ఏమి ఇయ్యలేదు. ఇంట్లో కొంచెం సాయం చేశారు. నా ఫీజు కట్టారు.
ఫీజు అది మీ అమ్మ వాళ్ళు కూడా.
హ్మ్. అలా ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం చూసారంతే.
హ్మ్. హ్మ్. మరి ఏం ఆశ పెడితే ఆడు ఏం జెప్తే నువ్వు ఎళ్ళిపోయావసలు నాకర్థం కావట్లేదు.
ఏమి ఆశపడలేదు. ఏమి చెప్పలేదు. ఈవెన్ ఈ ఒక్క సాధన నేను నమ్మాను కాబట్టి వెళ్ళాను.
హ్మ్.
ఏ మాటలు వినలేదు. ఎవరి మాటలు వినలేదు.
ఇప్పుడు నీకు అఘోరిగా మారాలనుందా? ఇప్పటికి?
అంటే ఇప్పటికి అంటే ఇప్పుడు కొంచెం ఆలోచిస్తున్నా.
హ్మ్. అంటే క్లారిటీ ఉందా? ఏం చేయాలనుకుంటున్నావు? ఏంటి అనేది?
కొంచెం ఒక 20 డేస్ అలా రిలాక్స్ అయ్యి ఏ విషయం అనేది క్లారిటీ తీసుకుంటాను.
హ్మ్. అంటే మళ్ళీ అఘోరిగా సాధన తీసుకోవాలని ఉందా? లేకపోతే అందరమ్మాయిల్లాగే నీ కెరియర్‌ని చక్కదిద్దుకోవాలి అనే ఆలోచనుందా?
అంటే ఇప్పుడే కదా వచ్చింది ఇంటికి. 20 డేస్ రిలాక్స్ అయితే నా మైండ్ అప్పుడు ఏం చెప్తదో తెలీదు.
హ్మ్.
అప్పుడు దాన్ని బట్టి నా ఫ్యూచర్ <smacks lips> అంటే సెటిల్ అవ్వడమా?
హ్మ్.
లేదా దేంట్లోనైనా యాంకరింగ్ చేయడమా? మూవీస్‌లోకెళ్ళడమా? ఇలా నా ఓన్‌గా యూట్యూబ్ ఛానెల్ సక్సెస్ చేసుకోవడమా?
హ్మ్.
అనేది ఆలోచిస్తా.
హ్మ్.
ఆ మంగళగిరి ఇన్సిడెంట్ కాస్త నీ జీవితాన్ని మార్చేసింది. ఇంత హల్చల్ హల్చల్ చేసేస్తున్నావు అంతేనా?
హ్మ్.
ఎందుకని మంగళగిరిలో వాడికి బట్టల్లో ఏం కప్పారు? శారీ ఇచ్చావా?
స్టార్టింగ్ నేను లేకుండే. విష్ణు అన్నయ్య వెళ్ళాడు. విష్ణు అన్నయ్యను వాళ్ళ ఫ్రెండ్ ఇంకొకతను. వాళ్ళిద్దరూ వెళ్లారు. గొడవ మొత్తం అయిపోయిందక్కడ. అయితే వ్యాన్‌లో ఎక్కిచ్చేసారు ఆమెని.
హ్మ్.
ఎక్కించిన తర్వాత టోల్‌గేట్ దగ్గర కార్‌కి తీసుకోవడానికి ఎవరైనా అమ్మాయి కావాలి హెల్ప్ చేయడానికి, మనం టచ్ చేయలేము కదా! అంటే, సో, టోల్‌గేట్ దగ్గరికి నేను మంగళగిరి నుంచి కాజా టోల్‌గేట్ దగ్గర బండేసుకొనెళ్ళి ఎక్కి కొంచెం మాట్లాడి నేను కూడా అఘోరినే ఇలాగా ఆ గురువు దగ్గర దీక్ష తీసుకున్నానని చెప్పానంటే నవ్వింది.
హ్మ్.
ఓకే. నార్మల్‌గా మాట్లాడింది. తాళం దగ్గరికొచ్చేసరికి కోపమొచ్చేసింది.
హ్మ్.
ఎలాగోలా ఇంక అన్నయ్య వాళ్ళు పట్టుకుంటే కీ లాగేసుకొని పోలీసులకిచ్చాం.
హ్మ్.
వాళ్ళు కారేసుకొని వచ్చారు కంటిన్యూగా. మేము ఇబ్రహీంపట్నం దగ్గర హైదరాబాద్ ఎక్కడ?
హ్మ్. ఆ! హైదరాబాద్ ఇబ్రహీంపట్నం.
యాహ్! అంటే హైదరాబాద్ I mean ఏమంటారు దాన్ని?
గొల్లపూడి. రింగ్ సెంటరా? ఇబ్రహీంపట్నం ring centre.
అక్కడ చివరి దాకా వదిలిపెట్టాం.
హ్మ్.
వదిలిపెట్టేసి వచ్చాము.
హ్మ్.
మళ్ళీ వెంటనే కారేసుకొని ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్ దగ్గరికొచ్చింది. బోర్డర్ దాకా హైదరాబాద్ బోర్డర్ దాకా వదిలిపెట్టాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్ దాకా వచ్చింది. తర్వాత ఇంక పోలీస్ వాళ్ళందరూ పంపించేసారు. మేము మా దారి మేము వచ్చేసాము. నెక్స్ట్ ఇంకొక 10 డేస్ అలా గ్యాప్ ఇచ్చి ఇక్కడ మంగళగిరి ఎంటర్ అయ్యారు. 10 డేస్ కూడా కాదు, ఇంకా ఎక్కువ 1 మంత్ అలా అవుతుంది.
హ్మ్.
గ్యాప్ ఇచ్చి ఇక్కడ మంగళగిరిలో ఏదో కార్ రిపేర్ అంటే అప్పుడు నేను సంక్రాంతి సంబరాలు యాంకరింగ్ కంప్లీట్ చేసుకొని మా ఫ్రెండ్‌తో రెస్టారెంట్‌కి వెళ్ళి తినేసి వస్తుంటే మా అన్నయ్య మేము విష్ణు అన్నయ్య కాల్ చేశాడు.
హ్మ్.
ఇలా కార్ ఆగిపోయిందంట వెళ్ళండి అని. అప్పుడు అన్నయ్య విష్ణు అన్నయ్య ఊర్లో లేడు.
హ్మ్.
ఇంకా సో మేము వెళ్ళాము. ఇంకప్పుడు తర్వాత మాట్లాడి ఇలా కార్ రిపేర్ అయ్యి చేయించేసుకొని ఆమె అక్కడ స్టే చేయడం జరిగింది.
హ్మ్.
కారు నైట్ నైట్ అవ్వదు కదా!
హ్మ్.
ఒక 9, 9:30 అవుతుంది. సరే మా ఇంటికి రండమ్మా అని చెప్పానని విష్ణు అన్నయ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళాం.
హ్మ్.
అక్కడ స్టే చేశారు. అన్నయ్య కూడా అప్పుడు ఎర్లీ మార్నింగ్ వచ్చేసారు. సో అలా జరిగింది.
హ్మ్. ఈ సందర్భంగా ఎవరికైనా thanks చెప్పాలి అనుకుంటే ఎవరికి చెప్తావు?
చెప్పాలని ఉంది. కానీ ప్రెజెంట్ చెప్పా.
చెప్పాలి. Thanks చెప్పాలంటే ఎవరికి చెప్తావు? సారీ చెప్పాలనుకుంటే ఎవరికి చెప్తావు?
సారీ అయితే మా పేరెంట్సే చెప్తాను.
చెప్పు. కెమెరా ముందు చూసి చెప్పు. మీ అమ్మ, నాన్న పేరు చెప్పి చెప్పు. చెప్పు.
కోటయ్య మా డ్యాడీ, స్వరూపరాణి మా మమ్మీ, అమ్మ నాన్న సారీ, హర్ష అన్నయ్య సారీ, విష్ణు అన్నయ్య కోపం ఉంది నాకు కొంచెం, నేను సారీ చెప్పను.
హ్మ్. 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 అంటే కోపంలో ప్రేముందా అన్నయ్య మీద?
నేను రియలైజ్ అయ్యాక చెప్తాను. ఏమో మేబీ.
ఎందుకని మీ విష్ణు అన్నయ్య మీద అంత కోపం?
కోపమే.
అంటే ఎందుకని నిన్ను తీసుకొచ్చాడనా?
అది నేను చెప్పలేను. చెప్పలేను. తీసుకొచ్చాడని కాదు.
హ్మ్.
చెప్పలేను అంతే.
చెప్పలేవు.
హ్మ్. అది కొంచెం పర్సనల్.
కోపమైతే ఉంది. ఆ! తర్వాత కూల్ అయిపోతావుగా?
కూల్ ఓకే. రియలైజ్ అయితే చెప్పొచ్చేమో.
రియలైజ్ అయితే.
హ్మ్.
హ్మ్.
Thanks చెప్పాలంటే పేరెంట్స్. మరి మీడియాకి మీడియా సపోర్ట్ లేదా నీకు? ఉంది కదా మీడియా సపోర్ట్.
మీడియా సపోర్ట్ ఉంది. కానీ ఎక్కువ అమ్మ, నాన్నకి హెల్ప్ చేశారు కదా!
మరి చేయబట్టే కదా వాళ్ళ బాధ, వాళ్ళ ఏడుపు ఇదంతా ప్రజలకు తెలియజేసి, పోలీసు వాళ్ళకి తెలియజేసిందే మీడియా కదా!
హ్మ్.
లేకపోతే వాళ్ళు ఇంట్లో కూర్చొని ఏడిస్తే ఎట్లా తెలుస్తది?
యాహ్!
అంతే కదా! మరి ఇప్పుడు అఘోరి మీ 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 ఇంటికి అదే మీ అన్నయ్య వాళ్ళని తీసుకొని మీరందరూ వచ్చేస్తున్నారు కదా!
హ్మ్.
చార్జీలకు డబ్బులిచ్చాడా ఏమన్నా?
హ్మ్. లేదు.
ఇవ్వాలిగా మరి ప్రేమన్నోడైతే.
సడెన్‌గా తీసుకొచ్చారు కదా!
అయితే మాత్రం లక్షలు లక్షలు, కోట్లు కోట్లు బిల్డింగ్‌లు కట్టిస్తున్నా అన్నాడు కదా! విల్లా ఉంది. ప్రభాస్ ఇంటి పక్కన విల్లా ఉంది. అది నిజమేనా? ఆడి మొఖానికి ఊళ్ళో సరిగ్గా ఇల్లే లేదు కదా!
లేదు.
ఎందుకు వాడిని తిడుతుంటే నువ్వు మొఖం మార్చేస్తున్నావు?
మార్చేయట్లేదు.
హ్మ్.
కొంచెం ఫీల్ ఉంటది కదా! అంతే.
ఏం ఫీలమ్మా? ఏం ఫీల్ జెప్పు? ఏముంటది జెప్పు?
నేనొచ్చిందే 2 డేస్ అన్న అంతే జస్ట్.
హ్మ్.
కొంచెం అది మర్చిపోవాలి అంటే టైం పడతది. ఏ ఆడపిల్లకైనా సరే అంతే.
హ్మ్.
టైం పడతది.
అంటే ఇదేం ప్రేమ కాదు గదా! ప్రేమా? ప్రేమయితే నువ్వన్నట్టు అనుకుంటది. ప్రేమ కాదు ఫ్రెండ్‌షిప్పా? ప్రేమా లేతే ఏంటి?
రెస్పెక్ట్.
హ్మ్.
ప్రేమ అంటే ఒక రకంగా నమ్మిన వాళ్ళకి ఎలా అయితే మనం ప్రేమను చూపిస్తామో ఆ రకంగా ప్రేముంది.
హ్మ్. హ్మ్.
ప్రేమ అంటే మీరు అదే రకంగా తీసుకోక్కర్లేదు.
నేననుకోవట్లే. చాలా మంది అదే అనుకున్నారు.
<chuckles> ఓకే.
చాలా మందికి అదే క్వెషన్ మార్క్.
హ్మ్.
హ్మ్. అంటే అమ్మా నిన్ను మీడియాలో నేనేదో నిన్ను తప్పు చేసి చూపించాలనో, లేకపోతే నువ్వు అలా చేసావు, మీ ఇద్దరి మధ్య ఇదుంది, మీ ఇద్దరి మధ్య అలా ఉంది, మీ అన్నయ్యతో అలా చేశాడు, అవి తెమ్మన్నా ఇయన్నీ అడగటానికి నేను ఈరోజు నీతో interview చేయట్లే. ఇంత దూరం కూడా రావటానికి.
హ్మ్.
నీకేంటంటే ఒక ఫ్యామిలీ విలువలు, తల్లిదండ్రుల విలువలు, నీ అన్నయ్య, మీ బంధువుల విలువలు, హ్యుమానిటీ ఇవన్నీ చెప్పటానికొచ్చా. అంటే నువ్వు వింటావని కూడా లేదు నాకు. వింటే మంచిది.
హ్మ్.
నేనేదో నిన్ను అడ్డం పెట్టి, నీతో interview చేసి, గలీజ్ గలీజ్ క్వెషనింగ్ చేసి, వ్యూవర్‌షిప్ కోసం రాలా నేను. నువ్వు ఇంతసేపు నాతో మనిద్దరం డిస్కస్ చేసుకున్నాం. కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం. ఎక్కడైనా నేను కాంట్రోవర్షియల్ క్వెషన్ అడిగానా?
లేదు.
హ్మ్.
నార్మల్‌గానే
నార్మల్‌గా ఒక చెల్లి అంటూ సంబోధించా.
హ్మ్.
అవునా కాదా? మరి చాలామంది అలా ఉండరు. వేరే రకంగా సంబోధించి పిచ్చి పిచ్చి ప్రశ్నలేసి నేను నీకున్నటువంటి ఆ ఇదిని నేను రెస్పెక్ట్ చేస్తున్నా. నువ్వు ఒక ఆడపిల్లవి కాబట్టి. సో, ఇప్పటిదాకా ఏదైనా తప్పులు చేస్తే తెలిసి తెలియక ఇక నుంచి అట్లాంటి తప్పులు చేయొద్దు.
డెఫినెట్‌లీ.
హ్మ్.
యాహ్!
గట్టిగా చెప్పు.
డెఫినెట్‌లీ ఇంకోసారి <smacks lips> ఆలోచించి ఏదైనా డెసిషన్ తీసుకుంటా.